Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే నా చేతిని తాకు, నీకు అతి పెద్ద విజయానికి దగ్గర చేస్తాను, నీకు jockpot అందిస్తాను అని చెప్పి బాబాగారు మనం కోరింది మనకు వెతుక్కుంటూ వస్తుంది అని చెప్తున్నారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ నవ్వుతూ కొన్ని విషయాలు దాటేయాలి. నిన్ను హేళన చేస్తున్నారని, నిన్ను గాయపరిచారని నువ్వు ఆనందపడినా సరే, అలాంటప్పుడు నవ్వుతూ నిన్ను చూసి ఉంటారు కదా, వాళ్ళని చూసి చూడనట్టు వెళ్ళిపోవు. అతి త్వరలో నీకు గెలుపు నీ సొంతం చేస్తాను. ఈ మన పక్వాన్ని ఎప్పుడు నీకు వస్తుందో అప్పుడు నువ్వు నా బిడ్డగా మారిపోతావు. ఇలాంటి పక్వాన్ని నువ్వు పొందగానే నా చెయ్యిని తాకగలిగావు. తాకు తల్లి. నువ్వు కావాలనుకున్నది వెతికి వెతికి అల్లాడిపోయి నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఏది నీకు దక్కినా సరే, ఏదైతే నీకు వద్దు అన్నా సరే, అది అంతా నీకే మంచికి అని గుర్తుంచుకో. ఇదంతా ఇంతేలే అని సరిపెట్టుకో. అలాంటి ఎలాంటి ఆలోచన కూడా పెట్టుకోవద్దు. ఎప్పుడైతే మంచిగా దొరుకుతుంది అనే నమ్మకంతో ఉంటావో, అది కావాలి అని నువ్వు ఏదైతే వెతుకుతున్నావో అది నీకు అతి తొందరలో నీ చేతికి వస్తుంది. ఇక మిగతా వాళ్ళ గురించి ఏం ఆలోచించవద్దు. నా ఆరుదలన్నీ నీ జీవితానికి మంచి చేస్తాయి. నువ్వు పడ్డ అవమానం అంతా పెద్ద కష్టం అనుకోకు. ఇదంతా సరి అవుతుంది అని నమ్మకాన్ని నీలో ఎక్కువగా పెంచుకో. పోరాటం ఎంత కష్టమా అని నెట్టుకుని పోరాడితే తర్వాత దొరికే గెలుపు దానికి వెయ్యింతలు ఆనందాన్ని ఇస్తుంది. కష్టం తెలియకుండా నీ బిడ్డలను పెంచుతున్నావు కదా, తప్పు కాదు తల్లి. నువ్వు పడే కష్టం నీ బిడ్డలు పడకూడదు అనే ఆలోచన మంచిదే. కష్టం వెతుక్కుంటున్న ఓపిక, ఓపికలో ఉన్న నమ్మకం గురించి నా బిడ్డలకు తెలియజేయి. అప్పుడు నీ గౌరవం, నీ విలువ మరింత పెరుగుతుంది. అబద్ధాలు లేకుండా నిజాయితీగా చూడటం తప్పు కాదు. నీ జీవితంలో ఎంతగా అనుసరించినా ఎవ్వరూ గుర్తుంచుకోరు. కాబట్టి ఎవ్వరూ గుర్తించట్లేదు అనుకోకుండా నీకు నచ్చినట్లు ఉండు. నీ అభిమానం, నీ ప్రేమ, నీ నిజాయితీ గుణం అన్నీ నాకు తెలుసమ్మా. అందుకే నీ బాబా నీ దగ్గర ఇవన్నీ చెబుతున్నాను. మంచి విషయం కోసం ధైర్యంగా తానుగా ఉన్నా పర్వాలేదు, న్యాయం గెలిచి న్యాయం గెలిచి మంచిని కాపాడు. మనుషులందరినీ బాధలకు కారణం తెలిసేలా తల్లి. నాకంటే ఇతరులు బాగున్నారు అనే భావనే అసలైన కారణం. అసలు బాగా లేదు తల్లి. ఎవరు ఎలా అయినా ఉండని, నీకు ఎలా ఉండాలో అలాగే ఉండు. నువ్వు కోరింది దక్కుతుంది. అంతేకాని ఇందులో మాత్రం పోటీ అనేది వద్దు. ఏది కూడా నీ జీవితాన్ని దెబ్బతీస్తుందో అవి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ ఆలోచనలు కట్టుబాటులో ఉంచుకో. నీ ఆలోచనలు గొప్పగా ఉంచుకో బిడ్డ. నువ్వు ఇతరుల ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల బాధకు మాత్రం ఎప్పుడూ కారణం కావద్దు. నువ్వు ఆనందంగా ఉండే సంతోష క్షణాలు ఇవే. నువ్వు ఎదురు చూసే విషయం అతి పెద్దదిగా ఉన్నా అది జరిగిపోతుంది కదా. నిజం అబద్ధం ఎప్పుడూ ఆగవు. నువ్వు జీవించినంతకాలం జీవితం ఎవ్వరికీ ఉండదు. కాబట్టి ఆనందంగా ఉండు. నా నేను నీకు పాదుగాపుగా ఎప్పుడూ నీ ముందుంటాను. నువ్వు ఇతరుల జీవితాల్లో ఇచ్చే బలం అలాగే ఆరుదల వాళ్ళకి కొండంత బలాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. అదేంటో తెలుసా? ఆనందంగా ఉంటేనే కదా డబ్బు నగలే కాదు, జీవితం కూడా ప్రశాంతంగా నెమ్మదిగా ఉంటుంది. ఆ జీవితం సంతోషంగా ఉంటుంది. సంతోషం తప్పకుండా నీ సాయి నీ జీవితంలో ఇస్తాను తల్లి. దుఃఖం ఆనందం అనేది ఎవ్వరికీ కూడా శాశ్వతం కాదు. తీయటి జీవితం జీవిస్తావు. చేదు కష్టం అనేది నిరంతరం కాదు. ఇప్పుడు కష్టంగా ఉన్నామంటే తర్వాత సుఖం వస్తుందని అర్థం. అందువల్ల మంచే తలుస్తూ మంచే చేస్తూ ఒక విత్తనం వేస్తేనే కదా అది చెట్టుగా మారుతుంది. పువ్వులు పండ్లు కాయలు వస్తాయి. అలాగే మంచి చేస్తే దానికి మంచి ఫలితం తప్పకుండా నీ చేతికి అందుతుంది. తలుచుకున్న వెంటనే గెలుపు రాదు. ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం అన్నీ కలిస్తేనే గెలుపు. కాబట్టి ప్రయత్నం కష్టం ఎప్పుడు కూడా ఆపవద్దు. నీకైన విజయాన్ని నువ్వు అందుకోవటం తప్పకుండా జరుగుతుంది. ఒక్కసారి ఓడిపోయినావు అంటే తర్వాత ఆ ఓటమి ఎక్కడ తప్పు జరుగుతుందో అని సరి సరిచేసుకొని గెలుపు అదే తప్పకుండా వస్తుంది. కాబట్టి బాగా ఆలోచించు. బాబా ఏం చేస్తున్నారు అనేది అర్థం అర్థమవుతుంది. ఇక నీ జీవితంలో ఓటమి అనేది ఉండదు. కొన్ని విషయాలు నీకు జరిగితేనే గెలుపు అనుకోకుండా కొన్ని జరిగిపోయినా అది కూడా నీకు మంచే అనుకుంటున్నా అనుకో. ఒక్కొక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉంటుందమ్మా. నీకు ఏది మంచిదో అది నేను తప్పక చేస్తాను. ఒకరితో పోటీ అనేదే వద్దు. నీకు ఏం కావాలి అనేది నీ నాకు తెలుసు కదా. అది సరైనదా లేదా మంచిది కాదా, అందువల్ల అవి సరిచూసి నీకు ఇస్తాను. నీ మనసు ఆలోచనలు తెలివిగా ఉంచుకో, ఇవన్నీ అర్థమవుతాయి. కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా ఉండు బిడ్డ. రేపటి రోజున నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా మీద నమ్మకంతో ప్రశాంతంగా నిద్రపో. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.